శ్రీరామనామం దిగంబర, అవధూతనామం దిగంబర, అఖండనామం దిగంబర, బ్రహ్మానందనాయక దిగంబర, అక్కలకోట దిగంబర, అనసూయపుత్ర దిగంబర.
హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఇటువంటి గురు ప్రార్థన మనం నిత్యం చేస్తూనే ఉంటాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకాన్ని మనం ప్రార్థనగా చెప్తూ ఉంటాం. కానీ ఎవరిని ఉద్దేశించింది అని మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఈ గురు ప్రార్థన ప్రధానంగా చెప్పింది దత్తాత్రేయుల వారి గురించి. మన సనాతన వాంగ్మయం మొత్తంలో వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఇతరత్ర అన్ని గ్రంథాల్లో ఉపపురాణాలు కావచ్చు, ఉపనిషత్తుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే గురుస్వరూపంగా ప్రధానంగా చెప్పబడింది దత్తాత్రేయ స్వామి. దత్తుడు అంటే అత్రి అనసూయల కుమారుడిగా విష్ణు వంశతో జన్మించిన వాడే దత్తాత్రేయ స్వామి. చంద్రుడి ద్వారా, దూర్వాసుడి ద్వారా త్రిమూర్త్యాత్మక స్వరూపంగా కూడా దత్తాత్రేయుడిని చెప్పడం జరుగుతుంది. అందుకే దత్తాత్రేయుడికి 3 ముఖాలు, 6 చేతులు ఉండడం జరుగుతుంది. శివుడి తాలూకు త్రిశూలం, డమరుకం ఉంటుంది. విష్ణువు తాలూకు గదా, చక్రము ఇవి కూడా ఉంటాయి. శంఖం ఉంటుంది, జపమాల కూడా ఉంటుంది. బ్రహ్మాన్ని సూచించే విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసిన ఏకాత్మ స్వరూపంగా మనము దత్తాత్రేయుడిని పూజిస్తాము. అయినా గురుస్వరూపంగా ఉండడం వల్ల దత్తాత్రేయుడే కాకుండా దత్తాత్రేయుడి అంశాలతో వచ్చిన వారు కూడా గురుస్వరూపాలుగా పూజలు అందుకోవడం జరుగుతుంది. అలాగే భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో, మంత్ర సాధన విషయంలో ఇటువంటివి ఏవైనా సరే దత్తాత్రేయుడిని ఆరాధిస్తేనే మనకు సఫలం చెందుతాం. అంటే విష్ణువుని హయగ్రీవుడిగా, శివుడిని దక్షిణామూర్తిగా ఇలా ఆరాధించే సంప్రదాయం ఉంది. అమ్మవారిని కూడా గురుస్వరూపిణిగా, గురుమండల రూపిణిగా ఆరాధించే స్వరూపం ఉంది. ఈ విధంగా కుమారస్వామిని, గణపతిని, చివరికి హనుమంతుడిని కూడా తులసీదాసు గురువుగా చెప్తాడు. మనము గురువుని దేవుడిగా, దేవుణ్ణి గురువుగా ఆరాధించడం అనేది హిందూ మతంలో అనాదిగా కొనసాగుతూ వస్తుంది. కాబట్టి గురువే ప్రత్యక్ష దైవం అనేది ఎంత నిజమో ప్రతి దైవం కూడా మనకు గురువుగా భావించడం అనేది కూడా కొనసాగుతూ వస్తుంది. అందుకని తల్లి తండ్రి నుంచి మొదలు పెడితే జగన్మాత వరకు అందరినీ గురుస్వరూపంగా భావించడం అనేది ఒకటి ఉంది. అయితే ఎందరు గురువులు ఉన్నా సరే దత్తాత్రేయుడి విషయానికి వచ్చేసరికి ఆయన పరమ గురువు అన్నమాట. దత్తాత్రేయుడు భక్తుల్లో మనకు పరమ భాగవతోత్తముడైన ప్రహ్లాదుడు కనిపిస్తాడు. నరసింహస్వామి వారి అనుగ్రహం పొందిన ప్రహ్లాదుడు తర్వాత తత్వజ్ఞానాన్ని పొందింది దత్తాత్రేయుడి నుంచే. ఆ తర్వాత అలర్కుడు కనిపిస్తాడు. మళ్ళీ దత్తాత్రేయుడి భక్తుల్లో మనకి అందరి అటుకంటే ప్రధానంగా సహస్ర బాహువులున్న కార్తవీర్యార్జునుడు కనిపిస్తాడు. మళ్ళీ పరశురాముడు కనిపిస్తాడు. పరశురాముడు ఇప్పుడు విష్ణువు యొక్క అంశావతారం. విష్ణువు యొక్క అంశావతారమైన పరశురాముడికి కూడా గురువుగా వ్యవహరించింది దత్తాత్రేయుడు. అంటే దత్తాత్రేయుడు అవతారమూర్తులకి కూడా గురువుగా ఉండగలిగిన స్థాయి అన్నమాట. ఇంకా ఆయన పరబ్రహ్మ స్వరూపం. ఆ గురు దత్తాత్రేయుడిని పూర్తిగా ఒక పరమదైవంగా, పరమ గురువుగా, పరమ గమ్యంగా భావించి ఆరాధించే సంస్కృతి సంప్రదాయం కూడా మనకు అనాదిగా ఉంది. నాథ సాంప్రదాయంలో దత్తాత్రేయుడిని ప్రధాన దైవంగా పూజిస్తారు, ప్రధానమైన గురువుగా భావిస్తారు. మనకు భారతదేశం అంతటా గురు పరంపర, గురువులను ఆరాధించే క్రమం ఉన్నప్పటికీ దత్తాత్రేయ ఆరాధన ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనకు దత్తక్షేత్రాలు, గురుక్షేత్రాలు చాలా ఉన్నాయి. గుజరాత్లో ఉన్న గిర్నార్ అనేది దత్తుడికి అత్యంత ప్రధానమైన క్షేత్రం అని చెప్తారు. అలాగే దత్తాత్రేయ స్వామి ఉన్న క్షేత్రాలు మహారాష్ట్రలో కూడా మనకు అనేకం కనిపిస్తుంటాయి, కర్ణాటకలో కూడా కనిపిస్తుంటాయి. ఈ మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా దత్తుడి అంశావతారాలు కొలువైన క్షేత్రాలు కూడా మనకు చాలా కనిపిస్తుంటాయి. దత్తుడి భక్తుల్లో మనం తీసుకున్నట్టయితే మహాభారత కాలంలో కురువంశానికి మూలపురుషుడైన కురు మహారాజుకి కూడా దత్తుడే జ్ఞానోపదేశం చేసి ఆయనకు పరమ జ్ఞానాన్ని, దివ్యమైన జ్ఞానాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించడం జరిగిందని కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి.
అఖండనామము దిగంబర బ్రహ్మాండ నాయక దిగంబర.